అందరికీ నమస్కారం. వ్యూవర్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, చాలామంది అయితే మాలలు మనం అందించడం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పక్కన తమిళనాడు కూడా మనం కొన్ని మాలలు పంపించడం జరుగుతుంది అనమాట. అంతేకాదు ఇంకో విషయం ఏంటంటే, చాలామంది అయితే డౌట్స్ చాలా ఉన్నాయి, అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఈ మాలలు ఏ రాశి వారు వేసుకోవాలి, ఏ నక్షత్రం వాళ్ళు వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి, ఏ టెంపుల్లో పూజ చేసుకోవాలి, ఇలాంటి చాలా చాలా డౌట్స్ అన్నీ అడుగుతున్నారు. నేను ఆ డౌట్స్ అన్నీ మీకు ఈ వీడియోలో కంప్లీట్గా మొత్తం వివరిస్తాను అనమాట. అంతకన్నా ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్డ్ naa nee blog. అది ఫ్రెండ్స్, ముందుగా కరుంగాలి మాల మీ దగ్గరికి చేరిన తర్వాత మీరేం చేస్తారంటే, మీ దగ్గరలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటే టెంపుల్కి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో పూజ చేసుకొని ధరించండి. ఒకవేళ మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కానీ అవైలబుల్ లేకపోతే, దగ్గరలో లేకపోతే తర్వాత శివాలయంకైనా వెళ్ళండి. తర్వాత శివాలయం కూడా దగ్గరలో లేదు అనుకుంటే తర్వాత వచ్చేసి మీ కులదైవం ఏ దేవుడైనా పర్లా, ఏ దేవుడైనా పర్లేదు, ఎక్కడికైనా వెళ్ళి ఏ టెంపుల్కైనా వెళ్ళేసి పూజ చేసుకొని హ్యాపీగా ధరించండి కరుంగాలి మాల. ఎందుకు చెప్తున్నానంటే, ఈ మాల నేను ఆల్రెడీ మన వీడియోస్లో చెప్పాను. ఈ మాల తమిళనాడులోని అన్ని ఏరియాల్లో దొరుకుతుంది, అన్ని టెంపుల్స్లో దొరుకుతుంది. అప్ టు రామేశ్వరం కాడి నుంచి మొదలు పెడితే రామేశ్వరము, మదురై, ఇటుపక్క చిదంబరము, కుంభకోణము, తంజావూరు, పళని, శ్రీరంగం, అరుణాచలం, గోల్డెన్ టెంపుల్ ఏరియా, తర్వాత వచ్చేసి మన కాంచీపురము, కంచి, ఇదే కాదు ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది అనమాట. అందుకని నేను చెప్తున్నాను, మీరు ఏ టెంపుల్కైనా తీసుకెళ్ళి పూజ చేసుకొని ధరించవచ్చు, హ్యాపీగా ఉంటుంది అనమాట, ఏమి ఇబ్బంది లేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే మనం అందరికీ 8 mm, 6 mm, 10 mm మాలలు అందిస్తూ ఉన్నాము. అంతేకాదు వీటిని మనం కాపర్లో కూడా అందిస్తున్నాం, తర్వాత సిల్వర్లో కూడా అందిస్తూ ఉన్నాం అనమాట. బ్రాస్లెట్లు కూడా ఆల్రెడీ అందరికి ఇస్తున్నాము. ఇది విషయము. కనుక ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను సంప్రదించండి, నేనైతే మీకు మొత్తం క్లారిటీ ఇస్తాను. లేకపోతే రాశి, ఏ రాశి వారు వేసుకోవాలి కరుంగాలి మాల, ఏ నక్షత్రం వారు వేసుకోవాలి, ఏ టైంలో వేసుకోవాలి, ఏ వారం వేసుకోవాలి అని అందరూ అడుగుతున్నారు. అందరికీ నేను చెప్తున్నా, అసలు ఈ మాల ధరించేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ మాలకి గ్రహాలు, నక్షత్రాలు, రాసులు, వారాలు ఏమీ ఉండవు, ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క రాశి వారు, ప్రతి ఒక్క గ్రహము, నక్షత్రం వారు అందరూ ధరించదగిన మాల. దీనికి సపరేట్గా ఈ రాశి వారు ధరించాలి, ఆ రాశి వారు ధరించకూడదు, ఈ గ్రహంలో ఉన్న వాళ్ళు ధరించాలి, ఆ గ్రహంలో ధరించాలి, ఇట్లాంటివి ఏమీ లేవు. ప్రతి ఒక్కరూ ధరించవచ్చు, ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు, వేసుకోవచ్చు అనమాట ఈ మాలని. అంతేగాని దీనికి ఎటువంటి అపోహలు ఏం పెట్టుకోవద్దు మీరు. అందరూ ధరించదగిన మాల అనమాట కరుంగాలి మాల. కనుక ప్రతి ఒక్కరైతే ఎటువంటి డౌట్లు పెట్టుకోకుండా హ్యాపీగా ధరించండి. దీని యొక్క విలువ అనేది మీ అందరికీ తెలుస్తుంది. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా రిపీటెడ్ ఆర్డర్లు తీసుకుంటున్నారు. ఎలా ఉందని నేనైతే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నా, చాలా బాగుందని చెప్పారు. వాళ్ళు ఇంకా సజెషన్ చేస్తున్నారు వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. అది విషయము. ఇంకా వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది నేను ఒక వీడియో మీకు ఇస్తాను, తర్వాత పోస్ట్ చేస్తా రాబోయే రోజుల్లో. అదొకటి. మెయిన్ నియమాలు కూడా అడుగుతున్నారు, ఈ మాల ధరించి మేము ఏమేమి నియమాలు చేయకూడదు, ఏమేమి నియమాలు పాటించాలి, ఎట్లా ఉండాలి అని అడుగుతున్నారు. అది కూడా నేను త్వరలో మీకు మీ ముందుకు వస్తాను అనమాట కంప్లీట్ డీటెయిల్స్తో. ఇది friends, thank you for watching. Please subscribe Nani blog. Jai Hind.